రింగు పొడవునా కూడా సర్వీస్ రోడ్లు ఔటర్ తరహాలో నిర్మించేలా ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టులకు సవరణలు. సీఎం గతిశక్తిలోని పీఎం గతిశక్తిలోని ఎన్జీ ఎం ఎన్పిజి ఆదేశంతో డిజైన్ మార్చిన ఇక్కడ ఎన్హెచ్ఏఐ అనమాట. స్థానిక వాహనదారులకు ఉపయోగపడేలా రెండు వరుసల్లో నిర్మాణానికి సూత్రప్రాయ నిర్ణయం చేస్తున్నారు.
కూర్చోవా?
ముఖ్యంగా రీజనల్ రింగ్ రోడ్డు సమీప ప్రాంతాల ప్రజలకు ఇది శుభవార్త. ప్రస్తుతం హైదరాబాద్ నగరం చుట్టూ ఉన్న ఔటర్ రింగ్ రోడ్డును సర్వీస్ రోడ్లతో కలిపి నిర్మించారు.
పెట్రోల్
అయితే ఇవి వాహనదారులకు బాగా ఉపయోగపడుతూ ఉన్నాయి. తాజాగా ట్రిపుల్ ఆర్ రోడ్డు పొడవును కూడా ఇరువైపులా సర్వీస్ రోడ్లు నిర్మించాలని ఎన్హెచ్ఏఐ సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఇప్పటివరకు రూపొందించిన ప్రాజెక్ట్ డిజైన్లో సర్వీస్ రోడ్లు ప్రస్తావన లేదు. దీన్ని సాధారణ జాతీయ రహదారిగా కాకుండా యాక్సెస్ కంట్రోల్ ఎక్స్ప్రెస్ వేగా నిర్మిస్తున్నట్టున సర్వీస్ రోడ్లు అవసరం లేదని తొలుత నిర్ణయించారు. కానీ సర్వీస్ రోడ్లు లేకుంటే స్థానిక జనావాసాలోని వాహనదారులకు ఇది ఉపయోగకరంగా ఉండదని, ఖచ్చితంగా సర్వీస్ రోడ్లు కావాలని స్థానికుల అభి ప్రజాభిప్రాయ సేకరణ సభలో చెప్పారు. కానీ ఎన్హెచ్ఏఐ తోసిపుచ్చింది. అయితే తాజాగా చోటు చేసుకున్న పరిణామాలతో ఎన్హెచ్ఏఐ తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఈ మేరకు రోడ్ డిజైన్లో మార్పు మార్చి సర్వీస్ రోడ్ల ఆప్షన్లు అయితే తీసుకొచ్చిందనమాట. అయితే పిఎం గతిశక్తిలో ఎన్పిజి ఆదేశంతో కీలక ప్రాజెక్టులో జాప్యాన్ని నివారించేందుకు వాటిని పిఎం గతిశక్తి పర్యవేక్షణలో నడుపుతున్న సంగతి తెలిసిందే. పిఎం గతిశక్తిలో భాగంగా ఉన్న నెట్వర్క్ ప్లానింగ్ గ్రూప్ ఇటీవల భేటీ అయినప్పుడు ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టుపై చర్చించింది. ఈ ప్రాజెక్టు వల్ల చుట్టుపక్కల అభివృద్ధి వేగంగా ఉంటుందని, కొత్త ఎస్ఈజెడ్లు, శాటిలైట్ టౌన్షిప్లు వస్తాయని, అప్పుడు స్థానిక జనావాసాలోని వాహనదారుల కోసం ఈ రోడ్లు అనుసంధానంగా సర్వీస్ రోడ్లు అవసరం అవుతాయని అభిప్రాయపడింది. ఈ రోడ్లు నిర్మించే అలైన్మెంట్లో పోటీ స్థానిక రోడ్లపై ప్రస్తుతం వాహనాల రద్దీ ఎలా ఉందో తెలుసుకునేందుకు ట్రాఫిక్ సర్వే చేస్తున్న విషయంలో తెలిసిందనమాట. మొత్తం మీద ఏది ఏమైనా ట్రిపుల్ ఆర్ రోడ్లకు సంబంధించి సర్వీస్ రోడ్లు అయితే రాబోతున్నాయి. సర్వీస్ రోడ్లు వచ్చినాయి అంటే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా అన్నీ కూడా బాగా డెవలప్ అయితే అవుతాయి అన్నమాట. చుట్టూ ఉన్న జిల్లాలన్నీ కూడా, గ్రామాలన్నీ కూడా, ఆ పట్టణాలన్నీ కూడా.
ఉమ్.
సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు తెలంగాణ ప్రభుత్వానికి, ప్రజలకని.
ఉమ్.
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.